Kalyandurg నియోజకవర్గంలో ఉండేటువంటి రైతు సోదరులారా, రైతు అన్నదమ్ములారా, మీరందరూ కూడా ఊపిరి పీల్చుకోండి, ప్రశాంతంగా నిద్రపోండి. మీకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం, ఈ నియోజకవర్గానికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎక్కడ కూడా తగ్గకుండా ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా, నిధులు వచ్చినా రాకపోయినా సొంత నిధులతో అయినా సరే ఈ బీటీపీ ప్రాజెక్టును పని చేయాలని చెప్పి, ఈ బీటీపీ ప్రాజెక్ట్ కాలువ పనులను పూర్తి చేసి నీళ్లు ఇవ్వాలని చెప్పి దృఢ సంకల్పంతో పని చేసేటువంటి వ్యక్తి శ్రీ అమిలినేని సురేంద్ర బాబు సార్ అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అందులో భాగంగానే ఈ బీటీపీ ప్రాజెక్ట్ కాలువ పనులను మరింత వేగవంతం చేయడానికి ఈరోజు కొన్ని వందల మిషన్లు కానీ కొన్ని వందల టిప్పర్లు కానీ తీసుకురావడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. తలారి రంగయ్య లాంటి వారు ఎన్ని విమర్శలు చేసినా కూడా ఆ ప్రతి విమర్శలు చేయకుండా, ఆ ప్రతి విమర్శలు చేయడానికి పట్టేటువంటి సమయాన్ని ఈ కాలువ పనులను ఏ విధంగా పూర్తి చేయాలి, ఏ విధంగా పూర్తి చేసి రైతుల కుటుంబాల్లో సంతోషం నింపాలి, సంతోషం నింపి ఆ కుటుంబంలో ఉండేటువంటి పిల్లలు ఏ విధంగా చదువుకొని పైకి వెళ్ళాలి అనేటువంటి ఆలోచించేటువంటి వ్యక్తి శ్రీ అమిలినేని సురేంద్ర బాబు సార్ అని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీరు విమర్శలు చేయండి, మా అమిలినేని సురేంద్ర బాబు సార్ కేవలం అభివృద్ధి ద్వారా మాత్రమే మీకు విమర్శలు చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఎన్ని విమర్శలు చేసినా, ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా కాలువ పనులు పూర్తి చేసేది శ్రీ అమిలినేని సురేంద్ర బాబు సార్ గారు, నీళ్లు ఇచ్చేది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. రైతుల కుటుంబాల్లో సంతోషం.